கறவை கணங்கள் பல கறந்து செற்றாழையச் சென்று செருச் செய்யும் குற்றமொன்றில்லாத கோவலர்தம் பொற்கொடியே புற்றரவல்குல் புனமையிலே போதராய் சுற்றத்து தோழிமாரெல்லாரும் வந்து நின் முற்றம் புகுந்து முகில்வண்ணன் பேர்பாட சிற்றாதே பேசாதே செல்வப் பெண்டாட்டி நீ எத்துக்குறங்கும் பொருளேலோரெம்பாவாய்.
ఇది కూడా చాలా గొప్ప పాశురం. ఇందులో తిరుమంగయ్యాళ్వారని ఆ ఆళ్వారిని స్తోత్రం చేస్తోంది అమ్మవారు. లేదా ఆ ఆళ్వారిని అడ్డుపెట్టి గోపికని నిద్రలేపుతోంది. లేదా నందగోప భవనంలో కృష్ణుడి యొక్క దర్శనానికి వెళ్ళేటప్పుడు ఈ ఆళ్వారిని దర్శనం చేసింది. మీరు ఏ స్థాయిలో చూసినా ఆ స్థాయికి సరిపోయేటట్టుగా అమ్మవారు ఆ ఆళ్వారుల జీవితాన్ని అందులో నిక్షేపించి ఈ పాశురాన్ని విజ్ఞాపన చేస్తోంది. అందులో అంటుంది, మంచి లేగ దూడలు కలిగినటువంటి ఆవులు, లేగ వయస్సు లేగ దూడలు కలిగి ఉన్నప్పటికీ లేగ వయస్సులో ఉన్నటువంటి ఆవులు, అటువంటి ఆవుల యొక్క పాలు పితకడములో చాలా నైపుణ్యము కలిగినటువంటి వారు, శత్రువులను పరిమార్చగలిగినటువంటి బలము కలిగినటువంటి వారు, అది కాక శుద్ధమైనటువంటి స్వభావము కలిగినటువంటి వారు, అటువంటి గోపబాలుర యొక్క వంశములో జన్మించినటువంటి ఓ బంగారు తీగ, నీ పుట్టలో ఉన్నటువంటి పడగ విప్పిన పాము ఎలా ఉంటుందో అటువంటి నితంబ ప్రదేశము కలిగినటువంటి దానా, నెమలి యొక్క పింఛము వంటి కేశ సౌందర్యము కలిగినటువంటి దానా, నువ్వు ఆ తలుపు తెరిచి నీ కాంతిని ప్రసరించి బయటికి వచ్చి మాతో కూడు. నీ దేహబంధువులు, సఖులు, స్నేహితులు అందరూ బయట నిలబడి నీకోసమే వేచి ఉన్నారు, వచ్చి మాతో కలు అని ఈ పాశురంలో విజ్ఞాపన చేస్తుంది. ఈ పాశురం లోపల చెప్పేటటువంటి ఆళ్వార్ తిరుమంగయ్యాళ్వార్. తిరుమంగయ్యాళ్వారు ఆయనది కూడా చాలా ఆశ్చర్యకరమైనటువంటి జన్మ. ఆయనకి నీలుడు అని పేరు మొదట్లో. ఆయన విశేషమైనటువంటి భుజబలం కలిగినటువంటి వారు, మిలేచ్ఛ వంశంలో జన్మించారు. ఆయన సరే, ఆశ్చర్యం ఏమిటంటే ఆ ఊరి రాజుగారు ఈయన యొక్క భుజబల భుజబల పరాక్రమములను చూసి ఈయన్ని సామంతరాజుగా నియమించుకున్నారు. సరే, కొంతకాలం రాజ్యం చేస్తున్నారు. జరుగుతూ ఉండగా ఒకనాడు ఆ ఊళ్ళో ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. వైద్యుడని పేరు కలిగినటువంటి ఒక వ్యక్తి వెడుతూ ఉండగా అప్సరసలు కొంతమంది వచ్చారు. ఆ అప్సరసలలో కొందరు ఏం చేశారంటే హిమాలయ పర్వత సానువుల మీద ఉన్నటువంటి తపస్సు చేసుకుంటున్న కపిల మహర్షి యొక్క స్వరూపాన్ని చూసి ఆయన పట్ల అమర్యాదగా ప్రవర్తించారు. ఆ కపిల మహర్షి ఆగ్రహించి అందులో ఒక అప్సరసకి శాపం ఇచ్చారు. నువ్వు అప్సరసవైనప్పటికీ భూలోకంలో ఒక మ్లేచ్ఛునకు భార్య వగుదువుగాక అని. అందుచేత ఆవిడ ఏం చేసిందంటే మిగిలి మిగిలిన అప్సరసలు ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోయారు. ఆవిడ మాత్రం చేతిలో ఒక తెల్లని కలువ పువ్వు పట్టుకుని నిలబడిపోయింది. తెల్లని కలువ పువ్వు చేత పట్టుకు నిలబడిపోయినటువంటి కాంత కనుక ఆవిడికి కుముదవల్లి అని పేరు వచ్చింది. ఈ కుముదవల్లిని ఒక వైద్యుడు చూశాడు. చూసి తన కుమార్తెగా భావించి ఇంటికి తీసుకెళ్లి పెంచాడు. ఆవిడికి యుక్త వయస్సు వచ్చింది, అపారమైనటువంటి అందచందాలు. ఆవిడ్ని తమ సామంతరాజు గారైనటువంటి ఈ తిరుమంగయ్యాళ్వారు పరిపాలిస్తున్నారు ఆ సమయంలో ఆ ప్రాంతాన్ని. ఆయనకిచ్చి వివాహం చేయాలనుకున్నారు. అనుకుంటే తిరుమంగయ్యాళ్వారు కూడా ఆవిడ యొక్క అందచందములను విని భార్యగా స్వీకరించాలనుకుంటే ఆవిడ ఒక నియమం పెట్టింది. నా నేను భార్యగా వెళ్ళాలి అంటే ఆయన విష్ణు భక్తుడు కావాలి, అయి శంఖచక్రములను ఆ తప్తము చేయబడినటువంటి ముద్రలు తన భుజముల మీద తీసుకోవాలి. అలా తీసుకుంటే నేను ఆయనకి భార్యనవుతానంది. తిరుమంగయ్యాళ్వార్ అప్పటి వరకు పరమశైవుడు. ఆయన కుముదవల్లిని భార్యగా స్వీకరించడం కోసం వైష్ణవ మతావలంబకుడు అయ్యారు. తిరుపతి వెళ్ళి ప్రత్యేకంగా వైష్ణవ మత స్వీకారం చేశారు. చేసిన తరువాత ప్రతిరోజు వెయ్యి ఎనిమిది మంది వైష్ణవులకి భోజనం పెట్టాలని ఆవిడ నియమం పెట్టింది. అలా ఒక సంవత్సరం పాటు భోజనం పెట్టాలని సరేనన్నారు. కుముదవల్లిని వివాహం చేసుకున్నారు. వెయ్యి ఎనిమిది మంది శ్రీ వైష్ణవులకి ప్రతిరోజు భోజనం పెట్టడంలో కొంతకాలం అయిన తరువాత తాను ప్రభువుకి చెల్లించవలసినటువంటి కప్పాన్ని కుముదవల్లికి ఇచ్చినటువంటి మాట ప్రకారంగా శ్రీ వైష్ణవులకి చేసేటటువంటి అన్న సంతర్పణ, దాన్ని తదీయారాధన అంటారు వాళ్ళ సాంప్రదాయంలో. ఆ తదీయారాధనలో విని వినియోగించడం చేత ఆయన ప్రభువుకి కప్పం కట్టలేకపోయారు. కట్టలేకపోతే ప్రభువు రాయబారం పంపించాడు ఆ డబ్బిమ్మని. ఆ డబ్బు లేదు, నేను తదీయారాధనకి వాడానన్నారు. అయితే నీ మీదకి యుద్ధానికి వస్తున్నానని రాజుగారు యుద్ధానికి వచ్చారు. వస్తే ఆ రాజుగారికి తిరుమంగయ్యాళ్వారికి జరిగినటువంటి యుద్ధంలో తిరుమంగయ్యాళ్వారు గెలిచారు. గెలిచినప్పటికీ ప్రభువుకి తాను కట్టవలసినటువంటి కప్పాన్ని కట్టలేకపోయానని బెంగ పెట్టుకు పడుకుంటే ఆయనకి శ్రీ మహావిష్ణువు కలలో సాక్షాత్కరించారు. సాక్షాత్కరించి బహుశా ఆయన్ని ఉద్ధరించడానికే ఆవిడ అటువంటి నియమం పెట్టి ఉండి ఉండవచ్చు. నువ్వు బెంగ పెట్టుకోకు, నువ్వు కట్టవలసినటువంటి కప్పపు సొమ్ము అదిగో ఆ కాంచీపురం దగ్గర ఉన్నటువంటి ఫలానా సరస్సు దగ్గర ఉన్నటువంటి ఒక వ్యక్తిని అడిగితే ఆయన తీసుకెళ్లి ఒక భూమిని చూపిస్తారు, అక్కడ తవ్వితే ఆ సొమ్ము కనపడుతుందని చెప్పారు. సరే వెళ్ళారు, అక్కడ భూమిని తవ్వారు, అక్కడ నిధి కనపడింది, ఆ సొమ్ము తీసుకొచ్చారు, రాజుగారికి కట్టేశారు.
కట్టేస్తే ఆ సొమ్ము ఏమైందంటే రెండు రోజులు అయ్యేటప్పటికీ దానికి ఒక విచిత్రమైనటువంటి ఉపమానం ఒకటి ప్రయోగించారు. ఆళ్వారుల చరిత్రలో రాస్తూ అన్నారు, ద్రౌపదీదేవికి అనంతమైన వస్త్రములు వస్తున్నప్పుడు దుర్యోధనుడి భార్య భానుమతీదేవి వాళ్ళు అందులో కొన్ని చీరలు తీసి కట్టుకోదామని ప్రయత్నిస్తే ఆ చీరలు అంతర్ధానం అయిపోయేట. అవి అనుగ్రహ రూపంగా వచ్చినవి కానీ బొమ్మనా నుంచో ఎక్కడి నుంచో వచ్చేసిన చీరలు లాంటివి కావు కదా. అలా భగవంతుని యొక్క అనుగ్రహం చేత వచ్చినటువంటి ధనం అది. ఆ ధనాన్ని రాజు తీసుకెళ్లి తన యొక్క ఆ కోశాగారంలో పెట్టుకున్నాడు. పెట్టుకున్న రెండు రోజులకి ఆ ధనం కనపడడం మానేసింది. కనపడకపోతే ఇదంతా నువ్వే చేశావని తిరుమంగయ్యాల వారి మీద ఆరోపణ చేసి ఆయనని పదవిలోంచి తీసేశాడు రాజు. తీసేస్తే ఆయన పదవి పోయిందని బెంగ పెట్టుకోలేదు. ఆ సామంతరాజ పదవి పోయింది, కానీ రోజు వెయ్యి ఎనిమిది మంది శ్రీ వైష్ణవులకి తదీయారాధన చెయ్యవలసిన నియమం పోతుందేమో అని బెంగ పెట్టుకుని దొంగగా మారారు. ఎంత ఆశ్చర్యం జరిగిందంటే ఆయన జీవితంలో ఒక ఇంట్లో దొంగతనం చేశారు. ఆ దొంగతనం చేసేటప్పుడు బంగారు కంచం ఒకటి పట్టుకొచ్చారు. ఆ బంగారు కంచం పట్టుకురావడంలో అది ఒక శ్రీ వైష్ణవులు ఇంట్లో పట్టుకొచ్చేశారు. పట్టుకొచ్చేయడంలో ఆ వాళ్ళు శ్రీ వైష్ణవులు, వాళ్ళ ఇంట్లోంచి నేను సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువుని నమ్ముకున్న వారింట్లో బంగారం కంచం అపహరించానని తర్వాత చాలా బెంగ పెట్టుకుని ఇంకా నేను ఇటువంటి పనులు చేయను, దారి దొంగగా మారి వేదాన్ని ఎవరు విమర్శిస్తున్నారో వాళ్ళ దగ్గరే పట్టుకొస్తానని దారి దొంగగా మారి వేద ప్రామాణ్యమును అంగీకరించని వారి దగ్గర పట్టుకొచ్చేవారు. పట్టుకొచ్చి తదీయారాధన చేస్తుండేవారు. పాపం అంటే భగవంతుడు ఒక్కొక్కరిని ఉద్ధరించడానికి ఒక్కొక్క విచిత్రమైనటువంటి ప్రవృత్తిని ఏర్పాటు చేస్తాడు. ఏది చేస్తున్నా రాచరికం పోయిందని బెంగలేదు, దొంగతనం మారిపోతోందని బెంగలేదు, తదీయారాధన జరగాలంతే ఆయన నియమం. అంత కష్టపడి రోజు వెయ్యి ఎనిమిది మందికి బా ఆ రకంగా తదీయారాధన చేస్తుండేవారు. ఆయనే చిట్ట చివరి రోజులలోకి వెళ్ళేసరికి ఆ శ్రీ మహావిష్ణువు యొక్క ప్రమాణమును ఆవిష్కరించి ఎందరిలో వాదనలో గెలిచి శ్రీ మహావిష్ణువు యొక్క వైభవాన్ని ఆవిష్కరించి మహాజ్ఞాని అయి నిలబడిపోయారు. అటువంటి తిరుమ తిరుమంగయ్యాళ్వారు వారిని ఇవాళ స్తోత్రం చేస్తోంది అమ్మవారు. ఆయన యొక్క అంశ స్వయంగా శ్రీ మహావిష్ణువు చేతిలో ఉండేటటువంటి శార్ంగమనేటటువంటి ధనస్సు అంటారు. అదిగో ఆ తిరుమంగయ్యాళ్వారి యొక్క జీవితాన్ని ఇవాల్టి పాశురంలో అమ్మవారు ఆ ప్రార్థన చేస్తోంది. అందులో అంటుంది, లేగ లేగలైనటువంటి దూడలను కలిగినటువంటి లేగ దూ లేగ ఆవుల్ని పాలు పితకడంలో సమర్థులైనటువంటి గోపాల బాలుర వంశంలో నువ్వు పుట్టావంది. మొదటి ఉపమానం చూడండి ఎంత విచిత్రమో. లేగ దూడలు కలిగినటువంటి ఆవులు కానీ లేగలుగానే కనపడుతున్నాయిట. అది ఎలా కుదురుతుంది? లేగ దూడలైనా అయి ఉండాలి, ముసలి ఆవులైనా అయి ఉండాలి. లేగ దూడల్ని పెట్టాయి కనుక. కానిట లేగదూడలని పెట్టినప్పటికీ లేగలగానే కనపడుతున్న ఆవులట. అటువంటి ఆవుల యొక్క పాలు పితకడంలో వీళ్ళు సమర్థులట గోపాల బాలురు. వాళ్ళ పిల్ల ఈ లోపల పడుకుని ఉందిట. ఏమిటి అల్లరంతా, ఎందుకు ఇన్ని మాటలు అంటే ఇందులో ఎంత రహస్యంగా మాట్లాడుతోందంటే ఆవిడ మనకి శరీరం వికారం చెందుతుంది, దీనికి ఆరు వికారాలు ఉంటాయి. అందుకని షడ్ వికారాలు అంటారు. అందుకే పెద్దలు కూడా ఏమిట్రా వికారాలు అనడం కూడా ఇందులోంచే వచ్చిందేమో. అదిగో ఆ అసలు వికారాలు ఆరు ఉంటే అందులోంచి పుట్టే వడ్డీ వికారాలు కొన్ని వేలు. అందుకని అసలు ఆస్తి మాత్రం ఆరు వికారాలు. అవి ఏమిటంటే అసలు ఇంతకు ముందు ఉండదు, అది పుట్టినది, అంతకు ముందు లేదు కదండి. మరి ఇప్పుడు పంతొమ్మిది వందల యాభై తొమ్మిది జూలై పద్నాలుగుకి ముందు కోటేశ్వరరావు అనబడేటటువంటి ఈ శరీరం లేదు, ఇది ఆనాడు పుట్టింది కాబట్టి ఉన్నది. ఆనాడు పుట్టినది, పుట్టినది ఉండాలి కదా కొంతకాలం, అందుకని ఉన్నది. ఉన్నది ఎలా పుట్టిందో అప్పుడు మా అమ్మగారికి ఇంత పిల్లవాడిగా పుట్టినవాడిని అలా ఉండిపోలేదుగా, అందుకని పెరిగినది. పెరిగినది పెరిగిపోతూ ఉండిపోదుగా, మార్పు చెందినది. మార్పు చెందినది రకరకాలుగా పెద్ద పెద్ద చేతులు, కాళ్ళు, గోళ్ళు, వ్యవహారం, లాల్చీలు, ఇన్ని మార్పులు చెందినది మార్పు చెంది ఉండిపోదుగా, తరిగిపోయినది. తరిగిపోతుంది, మెల్లిగా నడువు వంగిపోతుంది, శుష్కించిపోతుంది, బుగ్గలు సొట్టలు పడిపోతాయి, పళ్ళు ఊడిపోతాయి, కళ్ళకి కళ్ళజోళ్ళు వచ్చేస్తాయి. ఆ తర్వాత కళ్ళజోళ్ళలోంచి కూడా చాలా జాగ్రత్తగా చూడవలసి వస్తుంది, అన్ని రాకుండానే ఉండాలనుకోండి. అందుకని తరిగినది, మార్పు చెందినది, ఆ చిట్ట చివర నశించినది. ఆ మిగిలిపోయిన కాస్త రక్తం మాంసం ఏమైనా ఉంటే అవి ఆఖరణ వెళ్ళిపోతాయి. అందుకని ఈ ఆరు వికారాలు ఉన్నదాయి శరీరం. ఈ ఆరు వికారాలు లేకుండా ఉండేది ఆత్మ. ఇది బాల్యంలోనూ లోపలుంటుంది, యవ్వనంలోనూ లోపలుంటుంది, వార్ధక్యంలోనూ లోపలుంటుంది. ఇది వెళ్ళిపోతున్నప్పుడు అదే ఉంటుంది, ఇది ఉండదు. అందుకని దానికి మాత్రం మార్పు ఉండదు. అందుకని ఆత్మస్వరూపాన్ని తెలుసుకునే ఆత్మతో తాదాత్మ్యత చెందినటువంటి మహాపురుషులైన ఆచార్యులు దూడలని కని లేగదూడలలా ఉండిపోయినటువంటి ఆవుల వంటి వారు. ఎందుకని వారికి శరీరంతో సంబంధం లేదు. మారిపోతున్న శరీరాన్ని వాళ్ళు పట్టించుకోరు. దేన్ని పట్టించుకుంటారు? లోపల ఉన్న ఆత్మని పట్టించుకుంటారు. ఆత్మకి వికారం లేదు, అది ఎప్పుడు యవ్వనంలో ఉంటుంది. అందుకే మీరు చూడండి, భగవంతుడి నామాల్లో ప్రతి దాంట్లో మీరు అది ఏ రూపంగా తీసుకోండి, శ్రీ మహావిష్ణువుగా కీర్తించండి, లక్ష్మిగా కీర్తించండి, లలితగా కీర్తించండి, శివుడిగా కీర్తించండి, ఏ రూపంగా మీరు కీర్తించినా నిత్య యవ్వన, నిత్య యవ్వనశాలిని ఇలాంటి నామాలు కొన్ని ఉంటాయి. ఆయన నిత్య యవ్వనం పొందినవాడు అని అంటే, నిత్య యవ్వనం అంటే ఇంకా ఆయనకి వార్ధక్యం రాదని కాదు. నిత్య యవ్వనము అంటే అర్థం పరమాత్మ ఆత్మస్వరూపం ఎప్పుడూ యవ్వనంలోనే ఉంటుంది. దానికి పెరుగుదల తరుగుదల ఇవేం ఉండవు. శరీరానికి పెరుగుదల తరుగుదల ఉంటాయి. అదిగో అటువంటి ఆత్మస్వరూపాన్ని తెలుసుకున్నటువంటి మహాపురుషులైన వాళ్ళు ఎవరున్నారో అవి ఆవులు. అటువంటి ఆవుల దగ్గర పాలు పితకడం నేర్చు బాగా తెలుసున్న వాళ్ళు, వాళ్ళ పిల్ల ఈ లోపల పడుకున్న అమ్మాయి. ఏమిటి అటువంటి ఆవుల పాలు పితకడం ఏమిటి అంటే, అటువంటి మహాపురుషులు నోరు విప్పి మాట్లాడుతున్నప్పుడు అటువంటి మాటలు వారి నోటి వెంట వస్తున్నవి ఏమాత్రమైనా యామరపాటు వహిస్తే ఒక్క మాట జారిపోయినా జీవితంలో పెద్ద ప్రయోజనం పోయినట్టేనని అత్యంత ఆసక్తితో ఉత్కంఠతో అటువంటి గురువుల దగ్గర సమాశ్రయణం చేసి వినడంలో చాలా నిష్ఠ కలిగినటువంటి శిష్యుల యొక్క వంశంలో జన్మించింది లోపల ఉన్నటువంటి గోపకాంత. అంటే ఎంతగా గురు సమాశ్రయణం చేసిందో చూడండి.
అదే ఆవుల పాలు పితుకుత పితుకుట అంటే వేదముల చేత ప్రతిపాదింపబడినటువంటి భగవత్ సంబంధమైన రూప గుణ విభూతులతో కూడినటువంటి జ్ఞానమును సంతతము తాము అనుభవించేటటువంటి మహాపురుషులైనటువంటి వారి వంశంలో జన్మించినటువంటి పిల్ల. అంతేకాదుట, వాళ్ళు శత్రువుల్ని ఓడిస్తారట. ఏ శత్రువుల్ని? వాళ్ళ శత్రువుల్ని అని ఏం అనలేదు పాశురంలో. మరి ఎవరి శత్రువుల్ని ఓడిస్తారు వాళ్ళు అంటే మహాపురుషులైనటువంటి వాళ్ళకి శత్రువులు ఎవరుంటారు? మహాపురుషులకి శత్రుభావన ఎవరు పెట్టుకుంటారంటే భగవంతుడు లేడు, భగవంతుడు కాడు అన్న మాటలు ఎవరు మాట్లాడతారో అదిగో అటువంటి వారే శత్రుభావనతో ఉంటారు. అందుకని భగవంతునికి విరోధులు ఎవరుంటారో వాళ్లే వీళ్ళకి విరోధులు. ప్రత్యేకించి వీళ్ళకి విరోధులు అన్న వాళ్ళు ఎవ్వరూ ఉండరు. కానీ భగవంతునికి విరోధులుగా ప్రకటించే వాళ్ళని తమకి విరోధులుగా వాళ్ళు భావిస్తారు. భగవంతుడు లేడు, భగవంతుడు ఎక్కడున్నాడండి, ఇదంతా నా ప్రయోజనం అని మాట్లాడేటటువంటి మాటలు వాళ్ళకి కర్ణకఠోరంగా వినపడతాయి. ఎందుచేత? భగవంతుడంతటి దయామయుడు లేడు. అమ్మని తిట్టవలసి వచ్చిందనుకోండి, అమ్మ అన్న మాట మాట్లాడే తిట్టాలి. అమ్మ కడుపులోంచి వచ్చి అమ్మని తిట్టాలి, లేకపోతే అమ్మని తిట్టడం కుదరదు. అమ్మని అమ్మని తిట్టడానికి అమ్మ యొక్క దాక్షిణ్యం కారణమైనట్టు భగవంతుణ్ణి నిందించడానికి కూడా లోపల భగవంతుడు ఉంటే నిందిస్తాడు, వాడు బయటికి వెళ్ళిపోతే వీడి శవం వీడే నిందిస్తాడు. అందుకని అంతటి కారుణ్యమూర్తి అయిన భగవంతుడి పట్ల విరోధంతో ఉంటాడేమిట్రా వీడని భగవత్ విరోధులు వాళ్ళకి విరోధులుంటారు తప్ప తమకి విరోధులనేటటువంటి వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళకేం ఉండరు. అందుకే దీన్ని చాలా అందంగా చూపిస్తారు. భగవంతుడు ద్వంద్వాతీతుడు, ఆయనకి మాత్రం నిజానికి అసలు శత్రుత్వం ఎవరితోనూ ఉండదు. అసలు అలా భగవంతుడికి శత్రుత్వం పెట్టుకున్నాడు అనుకోండి, వీడు రోజు వీళ్ళలో కూర్చుని నేను వీడు తిన్నవన్నీ జీర్ణం చేస్తున్నాను, వీడికి ఇంత ఐశ్వర్యం ఇచ్చాను, వీడికి పెళ్ళాన్ని ఇచ్చాను, కొడుకునిచ్చాను, వీడు నాకు ఒక్క నమస్కారం చేయట్లేదు, ఎందుకు వీళ్ళలో ఉండడం, పాప ముందు సందులో ఉన్నవాడు రోజు గుడికెడతాడు అక్కడికే పోతానని వదిలేయడం మొదలెట్టాడు అనుకోండి, అసలు ఎక్కడైనా ఎవరైనా ఉంటారా ప్రపంచంలో? అయినా కృతజ్ఞతాదోషం మనకుంటుంది కానీ భగవానుడికి ఉండదు.